బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అల్లవరం మండలం ఓడలరేవులో ఓఎన్జీసీ రక్షణ గోడని మరి తగులుతూ ఇక్కడ సముద్రం స్ప్రింగ్ టైడ్కి మొత్తం గోడ అంతా కూలిపోయే పరిస్థితి వచ్చింది. 10-15 రోజుల్లో ఇక్కడ గోడ కూలిపోవచ్చు. ఆల్రెడీ ప్రపంచ మేధావులు స్ప్రింగ్ జియో టెక్నాలజీ ద్వారా ఒక స్ప్రింగ్ టైడ్లో జియో దీనిలో గోడ, రక్షణ గోడ ఏర్పాటు చేయమని హెచ్చరికలు జారీ చేసినా కూడా ప్రభుత్వాలు కానీ ఓఎన్జీసీ కానీ పట్టించుకోవట్లేదు. దీని మీద తక్షణం కలెక్టర్ గారు చర్యలు తీసుకొని ఇది జియో ట్యూబ్ టెక్నాలజీతో ఇక్కడ గోడ నిర్మాణం చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఇదే పరిస్థితులు కనుక 2025 వరకు కొనసాగితే రావులపాలెం వరకు మేము పారిపోవాల్సి ఉంటుంది. ప్రభుత్వమే మరి బలవంతంగా మమ్మల్ని తీసుకెళ్లి రావులపాలెం అవతల వదిలేస్తారు. ఇక్కడ అసలు ప్రజానీకం కానీ పశువులు కానీ ఉండవని ఖచ్చితంగా చెప్పగలం మేము. ప్రజల మీదకి వచ్చేస్తుంది. అంచేత మేము సముద్రం ముందు ఇప్పుడు ఒక ప్లాస్టిక్ వైర్లతోటి చిన్న ఇనప పూసలతోటి వారు ఓఎన్జీసీ వారు రక్షణ వలయం నిర్మించారు. అది కాదు కరెక్ట్. శాస్త్రవేత్తలు ప్రపంచవ్యాప్తంగా జియో ట్యూబ్ టెక్నాలజీతో ఉన్నటువంటి గోడ నిర్మించాలని స్పెసిఫిక్గా ఆదేశాలన్నా కూడా ఇవాళ ప్రభుత్వాలు పట్టుకొంచుకోవట్లేదు. ఆనాడు ఒక టెక్నికల్ ఎక్స్పర్ట్స్ కమిటీని వేసి సుమారు 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక రిపోర్ట్ తీసుకురమ్మని ప్రభుత్వం ఎప్పుడో 1965-70లోనే పురమాయించినా కూడా, హైకోర్టు ఆదేశాలు ఇచ్చినా కూడా ఒక్క రిపోర్ట్ని కూడా ఇవాళ ఖాతరు చేయలేదు. ఈవేళ ప్రజలకి ప్రాణముప్పు కోసం మేము రేపు శాసన మండలిలో ఈ విషయాన్ని చర్చించి మరి ప్రజలందరి దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి కూడా తీసుకెళ్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.